వర్షాకాలం రావడంతో రైతులంతా ప్రభుత్వం వైపు ఆశగా చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ప్రభుత్వం నగదు సాయం ఇస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖ మంత్రి thummala nageswara rao కీలక ప్రకటన చేయడం జరిగింది. శుక్రవారం జోగులాంబ గద్వాల్ జిల్లా ఆలంపూర్లో మాట్లాడిన మంత్రి తుమ్మల Rythu Bharosa డబ్బుల విడుదలపై కీలక ప్రకటన చేశారు. Rythu Bharosa డబ్బులు ఈసారి పంట వేసి సాగు చేస్తున్న వారికే ఇస్తామని స్పష్టం చేశారు. కొండలు గుట్టలను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమని క్లారిటీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంది అనర్హులకు కూడా రైతు బంధు సాయం అందించింది. అయితే ఈ పథకాన్ని నీరుగార్చిందని తుమ్మల విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పులు చేయబోదని Rythu Bharosa పథకాన్ని పగడ్బందీగా అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక పంట వేసి సాగు చేస్తున్న రైతుల అకౌంట్లో మాత్రమే Rythu Bharosa సాయం డబ్బులు పడతాయని చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు రుణమాఫీ పైన కూడా తుమ్మల ఆసక్తికర కామెంట్లు చేశారు. ఇప్పటికీ రుణమాఫీ కాని రైతులకు సెప్టెంబర్ చివరిలోపు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కుటుంబ నిర్ధారణ ప్రక్రియ ప్రకారం ఇంకా కొనసాగుతోందని, 2 లక్షలకు పైగా రుణమిస్తున్న రైతులు ఎక్కువగా ఉన్న మొత్తాన్ని బ్యాంకు చెల్లించాలని మంత్రి కోరారు. తర్వాత మిగిలిన 2 లక్షలను తమ బ్యాంకు ఖాతాల్లో జమ చేయనుందని మంత్రి వివరించారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత డిసెంబర్లో రేవంత్ రెడ్డి సర్కార్ రైతు బంధు నిధులను విడుదల చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే రైతు బంధు వేయాల్సి రావడంతో రైతు భరోసాగా మార్చేందుకు సమయం దొరకకపోవడంతో గత ప్రభుత్వం నిబంధనల మేరకే పంట సాయం డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేశారు. ఇక ఇప్పుడు వర్షాల ప్రభావంతో రైతు బంధు నిధుల గురించి మరోసారి చర్చ నడుస్తోంది. అయితే రైతు బంధును రైతు భరోసాగా మారుస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ ఎప్పటి నుంచో చెప్తుండగా ఇప్పుడు ఇస్తున్న డబ్బులు కూడా 15,000కు పెంచామని ప్రకటించిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఈ పథకంలో పలు మార్పులు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీ జిల్లాల్లో పర్యటిస్తూ అన్నదాతల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించి త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన కొత్త మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసే ఛాన్స్ ఉందని చెప్తున్నాయి. అయితే ఈసారి రైతుల అకౌంట్లో Rythu Bharosa పథకంలో భాగంగానే డబ్బులు జమవుతాయని అన్నదాతలు ఆశిస్తున్నారు.